కలలు కను, కలలు కను, వర్తమానాన్ని ద్వేషించే వరకు కలలు కను, నీ కలలు తొక్కుతూ నడుస్తున్న కాలాన్ని ఖండించే వరకు కలలు కను, కలలు కను, కలలు కను.
హలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లా చేశారండి. ఓటు మన అందరి హక్కు. జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొత్తగా ఓటర్ నమోదు చేసుకుని ఎవరైనా సరే ఓటర్ లిస్ట్ లో మీ పేరు ఉందో లేదో చూసుకొని కొత్తగా.
ఇతర డైరెక్ట్గా కానీ, వాలంటీర్స్ ద్వారా కానీ, బిఎల్ఏ బిఎల్ఓల ద్వారా కానీ ఓటర్ నమోదు జరగాలి అని చెప్పి ప్రజలను కోరుతూ, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఏ ఒక్కరూ కూడా ఓటర్గా నమోదు కాబో కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఓటర్గా నమోదు కండి. రేపు జరిగే ఎలక్షన్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం యువత నడుం బిగించాలని చెప్పి పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చెప్పి చేయమని కోరుతా ఉన్నా. ఈ నెలాఖరు వరకు ఓటర్గా నమోదు అవ్వాలన్న ప్రభుత్వ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతూ ఒక అవేర్నెస్ ర్యాలీ తీయబోతా ఉన్నాం.
మూడు వేరే కనిపించింది, కనపట్లేదు.
హలో హలో పైకి కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా, ట్రాఫిక్ అంతరం అవుతుంది.
చాలా మంది యువత, చాలా మంది ఇల్లు మారిన వాళ్ళు, లేకపోతే బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా కానీ
లో కనిపించలే. ఐనస్
ఉమ్మడి విశాఖపట్నం జిల్లా రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం.
ఓటర్గా నమోదు ఓటర్గా ఓటర్గా నమోదు అవ్వాలి అని చెప్పి జనసేన పార్టీ తరఫున ఒక భారీ ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీ చేసి పెందుర్తి మండలంలో ఒక అవేర్నెస్ తేవాలన్న ఒక మంచి సంకల్పంతో ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా ముందుకు తీసుకెళ్లబోతా ఉన్నాం.
కే కేఎన్ఆర్ ఐన్ ఐనస్.
జనసేన మా వార్డు అధ్యక్షులు కానీ, మా జిల్లా కమిటీ కానీ, మా సీనియర్ నాయకులు కానీ, జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, జన సైనికులు అందరితో కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దీన్ని సద్వినియోగం చేసుకుని మా